సుజాత.
సుజాతనా? ఏ ఊరు మీది?
NIZAMABAD. NIZAMABAD.
నిజామాబాదా? Nizamabad సిటీయేనా, పట్టణమేనా? అటు చూడమ్మా, అటు చూడు.
జిల్లా NIZAMABAD. జిల్లా NIZAMABAD.
ఆహా. ఈసారి మళ్ళీ ఎవరైతారు ప్రధానమంత్రి?
NARENDRA MODI.
NARENDRA MODI అవుతాడా?
అవును, ఆయననే రావాలా.
ఎవరు రారు ఇక?
రారు, ఖచ్చితంగా ఆయననే వస్తాడు, మాకు నమ్మకం.
మళ్ళీ ఆయననా? నువ్వు ఆయనకే ఎత్తావు ఓటు?
అవును, ఆయనకే వేస్తాం మేము.
మరి పైసలు ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఇస్తే?
మేము లంచం అస్సలుగా తీసుకోం, నిజాయితీగా ఓటేస్తాం మేము.
ఏ గుర్తు చెప్పు? NARENDRA MODI ఏ గుర్తు?
BJP పువ్వు, కమల. కమలం.
కమలం గుర్తా?
అవును.
దానికే ఎత్తావా?
అవును, దానికి వేస్తాం.
కొత్తూరు అంటే ఎక్కడ, ఏ జిల్లా?
JAGITYALA జిల్లా.
జగిత్యాలనేనా? ఆహా.
డిస్ట్రిక్ట్ JAGITYALA వస్తుంది.
ప్రధానమంత్రి ఎవరైతే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది మీకు?
MODI అయితేనే బాగుండు.
MODI ఏ గుర్తు అక్క?
MODI లోటస్.
లోటస్ పువ్వు గుర్తు.
పువ్వు గుర్తు.
అంటే మీకు మీరు దానికే ఎత్తారా ఓటు?
దానికే వేయాలి. ప్రధానమంత్రి కావాలంటే ఆయనకే వేయాలి.
మీకు కావాలన్నదా ప్రధానమంత్రి MODI కావాలన్నదా లేదా?
కావాలనే ఉంది.
మరి దానికి ఎత్తారా, దేనికి ఎత్తారు?
దానికే వేస్తాం.
అంతేనా? అవుతాడా? రైట్. ఏ ఊరు మీది?
అది అడుమాడిపల్లి.
అవుడు మామిడిపల్లి.
అడి మామిడిపల్లి.
అడవి మామిడిపల్లి. ఏది అంటే నిజామాబాదా? ఇది NIZAMABAD?
NIZAMABAD కి వస్తుంది సార్.
NIZAMABADకి వస్తుందా?
అంటే మాగులూరు మండల్.
ఏమంటారు?
మాగులూరు మండల్.
మాగులూరు మండలా? ఆహా. ఎవరు అంటే ప్రధానమంత్రి ఎవరైతే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది నీ మనసుకు?
ఇప్పుడు చూడు సార్, మాకు బస్సులు ఫ్రీ అయిన అందు గురించి మాకు ఆటో వాళ్ళకి బాగా ఇబ్బంది అయింది. ప్రధానమంత్రి NARENDRA MODI అయితేనే కరెక్ట్ అని మేము అనుకుంటున్నాం.
అంటే మీరు ఇప్పుడు ఇక్కడ NIZAMABAD మరి ఎంపీకి ఎవరికి ఎత్తారు మీరు ఓటు?
మరి ఇక ఆయనకే వేయాలి పడుతుంది, DHARMAPURI ARAVIND.
ఏం గుర్తు అయినది?
కమలం గుర్తు, BJP.
కమలం గుర్తా? కమలం గుర్తా?
అవును
అందరు అడేస్తారా ఓటు ఇక?
అవును, అందరం అంటే అనుకుంటున్నాం మేము.
అంతేనా?
ఎందుకంటే మాకు ఆటో వాళ్ళకు మాకు
నీ మనసుకైతే ఇక NARENDRA MODI కావాలనా?
మరి ఇక అట్లా ఏంటంటే మాకు కాంగ్రెస్ వచ్చి మాకు ఏం చేసింది లేదు కదా సార్.
అంతేనా?
మరి మాకైతే ఆటో వాళ్ళకు మాకు
మరి కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పైసలు తెచ్చిస్తే అప్పుడు NARENDRA MODI కి ఎత్తావు ఓటు? DHARMAPURI ARAVINDకి ఎత్తావు అప్పుడు ఓటు?
వాళ్ళు సార్ ఇప్పుడు మాకు అందరు ఇచ్చారు, అందరం తీసుకున్నట్టు మేము తీసుకున్నాం, అది కాదు.
వాళ్ళు పైసలు ఇస్తారు 500-500 1000 1000.
కానీ మాకు నడిచేది కావాలా మాకు.
అంటే ఇప్పుడు
ఏది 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 నడుస్తుంది అది నడాలా.
సరే తీసుకున్నది తీసుకుంటారు కానీ ఓటు మాత్రం ఎవరికి ఎత్తారు?
NARENDRA MODI కి అవును, ఎందుకంటే తెలుసా మాకు కాంగ్రెస్ వచ్చి ఏం చేయలేదు, చేస్తలేదు.
అంతేనా? అంటే BJP.
మాకు ఇప్పటికీ ఆటోలు నడుపుతున్నాం. ఆటోల వాళ్ళకైతే మాకు రోజు 1500 1000 రూపాయలు నచ్చు మినిమం. మాకు 200-300 కూడా వెళ్తలేము. మా ఇంటి మా పరిస్థితులు మేము కూలీ చేసుకుని బతికేటోళ్ళము.
ఇక BJP రావాలంటావు ఇక అట్లయితే, అంతేనా?
మరి ఇక కావాలా కంపల్సరీ. అవును సార్.
కాంగ్రెస్కి వేయవు ఇక అసలే.
ఇక మనసులో అట్లా ఉన్నది సార్ మాకైతే.
మొన్న అంతకుముందు ఎంత దేనికి వేసినావు?
అంతకుముందు మేము కాంగ్రెస్ వేసుకున్నాం, ఎందుకంటే రావాలనే వేసుకున్నాం.
ఇప్పుడు వేయవు.
కానీ ఇప్పుడు మేము కాంగ్రెస్కి వేయం, ఇక NARENDRA MODI కి వేద్దాం అనుకుంటున్నాం.
NARENDRA MODI BJP. ఈయన మీకు DHARMAPURI ARAVIND ఉన్నాడు కాబట్టి ఈయనకి వేస్తారు ఇక.
అవును, DHARMAPURI ARAVIND ఉన్నాడు కాబట్టి వేద్దాం అనుకుంటున్నాం.
అంటే ఈయనకు ఓటెత్తే ఇక ఆయన ముడుతుంది, అంతేనా?
ఇక ఏం అట్లా ఉంటుంది ఇక సార్ ఇక.
అదే రైట్.